ప్రాజెక్ట్ నిర్మాణం వచ్చేసి Amaravati రాజధాని ప్రాంతంలోని నేలపాడు, శాఖమూరు విలేజెస్‌కి దగ్గరలో అయితే ఉంటుంది. దాదాపు 14.5 ఎకరాల విస్తీర్ణంలో 2 బేస్మెంట్స్, G+18 ఫ్లోర్స్‌తో మొత్తం 12 టవర్లు నిర్మిస్తున్నారు. ఈ 12 టవర్లలో ప్రెజెంట్ టవర్ ఏ, బి, సిడికి సంబంధించిన స్టేటస్ ఏంటంటే, ఇక్కడ మీకు కనిపిస్తుంది వచ్చేసి టవర్ ఏ అనమాట. ఈ టవర్ ఏకి పైలింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత రాఫ్ట్ కంప్లీట్ చేశారు. ప్రెజెంట్ బేస్మెంట్ కోసం ఏంటంటే స్లాబ్ కోసం సెంటరింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి ఇక్కడ. ఇక్కడ మొత్తం మీరు చూడొచ్చు. ఈ టవర్స్ నిర్మాణం వచ్చేసి ఆధునిక షేర్వాల్ టెక్నాలజీతో అయితే నిర్మిస్తున్నారు. ఇక్కడ మీరు చూస్తుంది టవర్ బి అనమాట. ఈ టవర్ బికి కూడా రాఫ్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా సైడ్ వాల్స్ అయితే లేపుతున్నారు. అటువైపు గాని, ఇటువైపు గాని మొత్తం వైపు.